ఎప్పుడైతే అన్నమయ్య జిల్లా రాయచోటి కేంద్రం మదనపల్లికి తరలిస్తున్నారనేటువంటి విషయం తెలిసిన మరుక్షణంలోనే గౌరవ యువ నాయకులు మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు కన్నీటి పర్వంతమై క్యాబినెట్ మీటింగ్లోనే భావోద్వేగానికి గురై, మా ప్రాంతం వెనుకబడినటువంటి ప్రాంతం, మా ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మాకు జిల్లా తప్పనిసరిగా ఉండాలి సార్ అని చెప్పి మాట్లాడి బయటకు వచ్చి కన్నీటి పర్వంతమై రాయచోటి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పెద్ద మనసుతో క్షమాపణ చెప్పాడు. క్షమాపణ చెప్పినటువంటి వ్యక్తికి ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాడేపల్లిలో ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా దూకుడుగా ఉన్నటువంటి యువకులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని రాజకీయంగా ఏ విధంగా దీన్ని అడ్డుకట్టు వేయాలని చెప్పేసి ఒక అస్త్రం దొరికింది, రాష్ట్రమంతా ఆయన పైన విరుచుకుపడండి అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా వైకాపా తాడేపల్లి కార్యాలయంలో ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఆయన పైన అనేక రకాలుగా ముసలి కన్నీరు కారుస్తారనడం, మోసం చేశారనడం, జిల్లా కోసం మంత్రి పదవిని తీసుకున్నాడని మాట్లాడడం సిగ్గుచేటంటే కనీసం మహిళలను కూడా చూడకుండా, ఆడబిడ్డలను కూడా చూడకుండా కుటుంబ సభ్యులను సైతం అసత్యంగా అన్యాయంగా సోషల్ మీడియాలో ఫేక్ ఐడీలు క్రియేట్ చేసుకొని విచ్చలవిడిగా మాట్లాడేటువంటి ద్వంద్వ వైఖరి మానుకోవాలి. విమర్శ చేయాలి, ప్రజాస్వామ్యబద్ధంగా విమర్శ చేయాలి, స్వాగతిస్తాం. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా కుటుంబ సభ్యుల పేర్లతోటి కుటుంబ సభ్యులు మహిళలను కూడా చూడకుండా ఇంత అన్యాయంగా మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకోం. జిల్లా పోయిందనేటువంటి బాధ మీకు ఎంత ఉందో అంతకన్నా రెట్టింపుగా మాకు అదే బాధ ఉంది. విధి లేని పరిస్థితుల్లో మనమందరం కూడా ఈరోజు బాధపడుతున్నాం. ఈ మధ్య కాలంలో శ్రీకాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ జిల్లా పోతుందనే విషయం నాకు 2 నెలల కిందటమే తెలుసు అని మాట్లాడినారు. అయ్యా శ్రీకాంత్ రెడ్డి గారు, జిల్లా పోతుందనే విషయం మీకు 2 నెలల కిందట తెలిసినప్పుడే మీరు ఏం చేస్తూ ఉన్నారు? ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఒక అఖిలపక్ష కమిటీ వేసుకొని జిల్లా వెళ్ళిపోతుంది స్వామి, రండి కూర్చుందాం, ఏకతాటి పైన ఒక అభిప్రాయం చేసుకొని గౌరవప్రదంగా ముందుకు పోదామని ఎందుకు మీరు మాట్లాడలేదు? ఎందుకు మీరు ఆ రోజు ధర్నాలు ర్యాలీలు చేయలేదో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మేము రెడ్డి గారికి ఉంది తెలుగుదేశం పార్టీ అదే విధానంతో కూడా ఈ ప్రాంత ప్రయోజనాలను మనోభావాలు దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కావాల్సినటువంటి ఆర్థికమైనటువంటి వనరులు సమకూర్చుకోవడానికి ప్రణాళిక రూపొందించుకుంటున్నాడు. మౌనంగా ఉన్నాడు రాముడు అనుకుంటున్నారేమో. మీ విమర్శ అంతా కూడా సద్విమర్శగా తీసుకొని మీరు మాట్లాడే ప్రతి మాటను స్వాగతించుకుంటూ ఈరోజు ఆ యొక్క బాధను దిగమింగుకుంటూ ఏ విధంగా నా ప్రాంత ప్రజలను అభివృద్ధి చేయాలి, ఏ ఏ పరిశ్రమలు నా ప్రాంతానికి తీసుకురావాలి, ఏ ఏ పద్ధతులు నా ప్రాంతాన్ని, నా ప్రజలు నేను బాగు చేసుకోవాలని రూపొందించుకుంటున్నటువంటి ప్రణాళిక మీరు విమర్శ చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. ఇప్పటికైనా స్వార్థపూరిత రాజకీయ ప్రయోజనాల కోసం ఇష్టానుసారంగా మాట్లాడదని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా.